ఆ వ్యక్తి టేబుల్ మీద చిప్స్ వేసిన వెంటనే డీలర్ డైస్ నంబర్లు సీక్రెట్గా మార్చేశాడు. కానీ డైస్ మార్చే శబ్దం విన్న ఆ వ్యక్తికి డౌట్ వచ్చింది. వెంటనే మిగిలిన చిప్స్ 12 మీద పెట్టాడు. అతని గెస్ కరెక్ట్ అయింది. అతను పెద్ద ప్రైజ్ గెలిచాడు. అందులోంచి 10,000 చిప్స్ డిషానెస్ట్ ప్లేయర్కి ఇచ్చాడు. కేసినో ఓనర్కి ఈ విషయం తెలిసిన వెంటనే అతను తన స్మార్ట్ ప్లేయర్స్ని పంపించాడు డబ్బు తిరిగి గెలుచుకోవడానికి. కానీ ఆ వ్యక్తి చాలా కూల్గా గేమ్ ఎంజాయ్ చేస్తున్నాడు. కేవలం ఒక కార్డ్ మూలను లేపి చూశారు. ఇలా చేస్తే కార్డ్స్ సేఫ్గా ఉంటాయని అనుకున్నారు. కానీ కేసినో వాళ్లు కెమెరాల ద్వారా అతని కార్డ్స్ రికార్డ్ చేశారు. వారు డేటా చూసి అతని దగ్గర ఏస్ ఉందని గ్రహించారు. అతన్ని ఓడించడానికి డీలర్ ఇంకా పెద్ద కార్డ్స్ సిద్ధం చేసుకున్నారు. కార్డ్స్ చూపించే సమయంలో ఆ వ్యక్తి రెండు ఎయిట్స్ వేసేశాడు. అసలే అతను వెనకాల కెమెరా ఉన్నట్టు ముందే గమనించాడు. అందుకే మధ్యలో టూత్పిక్ పెట్టి కార్డ్స్ ని తప్పుగా చూపించాడు. ఈ ట్రిక్తో అతను ఇంకా పెద్ద అమౌంట్ గెలిచాడు. ఇది చూసి కేసినో ఓనర్ రగిలిపోయాడు. వెంటనే అతని డేంజరస్ ప్లేయర్ వన్ ని పిలిచాడు. అతను ఎప్పుడూ ఓడిపోలేదు. ఆ వ్యక్తి కూడా తన పార్ట్నర్ జాక్ ని పిలిచాడు. గేమ్ మళ్లీ మొదలైంది. జాక్కి సూపర్ పవర్ ఉంది. డైస్ లోపల నంబర్లు చూడగలరు. కానీ ఆ వ్యక్తి చెప్పాడు, దాంతో ఉపయోగం లేదు, డీలర్ కాళ్ల క్రింద ఒక మెషిన్ ఉంది, దానితో నంబర్లు మార్చేస్తాడు అని. ఇది విని జాక్ తన పవర్తో ఆ మెషిన్ షార్ట్ సర్క్యూట్ చేసి పాడు చేశాడు. ఆ తర్వాత తన 10 మిలియన్ చిప్స్ స్మాల్ మీద పెట్టాడు. డీలర్ నంబర్ మార్చడానికి ప్రయత్నించగానే అతనికి ఎలక్ట్రిక్ షాక్ తగిలి కింద పడిపోయాడు. ఇప్పుడు వన్ I స్వయంగా ఫీల్డ్లోకి వచ్చాడు. అతనికి కూడా జాక్లాగే పవర్స్ ఉన్నాయి. అతను డైస్ నంబర్స్ మార్చడానికి ప్రయత్నించగానే జాక్ మళ్లీ మార్చేశారు. ఇద్దరూ సమానమని గ్రహించారు. వెంటనే సైలెంట్ గా ఫైట్ మొదలైంది. పవర్స్ వాడుతూ ఉండగా డైస్ నిరంతరం తిరుగుతూ ఉన్నాయి. జాక్ అర్థం చేసుకున్నాడు, ఇలా కొనసాగితే కప్ పగిలిపోతుంది, అంతా బయటపడుతుంది. వెంటనే ఐరన్ హెడ్ టెక్నిక్ వాడి టేబుల్ బలంగా కొట్టాడు. అన్ని డైస్ బ్రేక్ అయ్యాయి. అప్పుడే కేసినో ఓనర్ వచ్చి, ఇది డ్రా, ఇక ఒక ఫైనల్ హ్యాండ్తోనే ఫలితం నిర్ణయిస్తాం, ఇద్దరు వెర్సెస్ ఇద్దరు అన్నాడు. జాక్ అంగీకరించాడు. ఇప్పుడు జాక్ వన్ I ఎదురుగా కూర్చున్నాడు. ఆ వ్యక్తి ఓనర్ ఎదురుగా కూర్చున్నాడు. చివరి రౌండ్ మొదలైంది. కార్డ్స్ పంచారు. వన్ I తన కంట్లో సెన్సార్తో అన్ని కార్డ్స్ చూడడానికి ట్రై చేశాడు. కానీ ఆ వ్యక్తి కార్డ్స్ ను చేతుల మధ్యలో ఉంచి కప్పేశాడు. వన్ I ఎంత ప్రయత్నించినా చూడలేకపోయాడు. కొంతసేపటి తర్వాత ఆ వ్యక్తి కార్డ్స్ ఓపెన్ చేశాడు. అందులో టూ వచ్చాయి. ఓనర్ తనని విన్నర్ అనుకున్నాడు. కాని వెంటనే అతని కార్డ్స్లో జాక్ ఫోటో ప్రింట్ అయ్యింది. దాంతో అవి ఇన్వాలిడ్ అయ్యాయి. జాక్ తన కార్డ్ ఓపెన్ చేశాడు. అతడే ఫైనల్ విన్నర్ అయ్యాడు. అప్పుడు ఆ వ్యక్తి నిజం గ్రహించాడు, కేసినోలో గెలుపు కార్డ్స్ మార్చడం వల్ల కాదు, మనిషి సెన్స్ వల్లే గెలుస్తాడు. ఇద్దరూ డబ్బు గెలిచి సెలబ్రేట్ చేసుకున్నారు. కొద్దిసేపటికి కేసినో క్లోజ్ అయిపోయింది. అతను మాత్రం పేదవాడయ్యాడు.